కలెక్టర్ గారు దయచేసి ఎస్పీ గారు ఇద్దరు ఏం ఎనర్జీ టేక్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ అదర్వైజ్ మనం రోజు ఇట్లా చూడాల్సి వస్తుంది ద మెయిన్ ప్రాబ్లం ముందర సీటోళ్ళే చూసినారు కదా ఎంత లో ఉంది డ్రైవర్ గా తగులుతాండి డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్ కలెక్టర్ అండ్ ఎస్పీ గారు ఫ్రంట్ సీట్ మార్చండి ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి ఇక్కడ ఎవరు కూర్చోకుండా దీనికి ఏమన్నా చేయాలా లేకపోతే ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయి ఉందో కొలచండి ఇదిరా ఇది కొలుసు ఎంత ఉంది ఎంత నాలుగు అడుగులు ఉంది ఇదేంత అది అవతల పెట్టినట్టు టైర్ ఆ టైర్ ఎంత ఉంది నాలుగు అడుగులు ఉంది రండి ఇట్లా ఈ పులు చూద్దాం ఎ రా నలుగురు లైన్ లో నిలబడకొండరా రారపా రాపా ఇங்கோడ రావాల నుర్రు చాలు చాలులే చల్ చల్ ఏం వడల ఈ పో ఆ పడుకోరా పడకరా ఆ ఆ ఇట్స్పెట్ ఎంత ఉందపా ఆరున్నర అడుగుంది ఎంత ఉంది ఆరు అడుగులుంది అంటే ఎంత ఎక్కువ ఉంది రెండు అడుగులు ఎక్కువ ఉంది ఆ అవతల ఇద్దరు కూర్చోండిరా రా ఒకరి మధ్యలో కూర్చోండి డ్రైవర్ నువ్వు ఇంగోరు ఇంకో అంటే లోపలి పెట్టుకోండి కాళ్ళు బయట లోపలికి పెట్టుకోవాలి కాళ్ళన్ని ఏనమ్మా లోపలి ఆ కాలనీ లోపలికి ఇవ్వాలా ఇది పరిస్థితి ఇది పరిస్థితి అరే దగ్గర ఇది పరిస్థితి కూర్చోబెడతారు ఇది పరిస్థితి ఇప్పుడు ఏమైంది రండి స్టేరింగ్ దిప్పురా లోపలికి పంపే అది పై కనుకున్నా మొక్క ఏమైంది ఈ కాళ్ళు అన్నీ లోపలికి ఉన్నాయి ఆ బ్రేక్ ఆడుంది బ్రేక్ వీళ్ళ కాళ్ళు కింద ఉంది బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి చూడండి ఎట్ట తగులుతుందో ఆ కాళ్ళు తగులుతాయి డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు వీరికి తెలియదు కదా ఇది పరిస్థితి త కారణమో ముఖ్యంగా ఓవర్లోడ్ ముందరగా ఓవర్లోడ్ ఎంతనేసుకో ఇక్కడ మామూలుగా ఏమవుతుంది డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి ఏమైనా తెలియదు ఈ మోస మోకాలు ఉండేది అడ్డం ఉండేది ఆ బ్రేక్ దగ్గర వీని కాలు ఉండేది వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీని కాలు అడ్డం ఉందనుకో వీటికి వస్తుంది బ్రేక్ ఇప్పుడే ఒత్తుతాడు పూర్తి ఇది పరిస్థితి ఆటోల పరిస్థితి అది ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది రా రా బ్రేక్ ఎక్కడుంచి చూడండి బ్రేక్ ఒత్తిది ఏమైతే అది అక్కడ అడ్డం పట్టరా ఒకళ్ళు అడ్డం అట్లా అక్కడి నుంచి రా అట్లుంటే బ్రేక్ పడదు మెయిన్గా ఈ సీటు ఇవన్నీ కట్ చేయాల్సిందే తాడిపత్రుల్లో మూడు రోజుల లోపల సీట్లు అన్ని కట్ చేయాల్సిందే ఇది కట్ చేయాల్సిందే వాడికి ఎంత ఉంటే అంతే దీన్నంతా వేరే విధంగా ఇక్కడ ఎవరు కూర్చోకూడదు వెనకాల నలభై మంది కాదు యాభై మంది వేసుకోండి నా కొడకల్లో రా ముందరే తాడుపత్ర మారుస్తానా ఇదంతా మీకు చెప్తున్నా దీనివల్ల యాక్సిడెంట్ అవుతుంది వాడు ఏమనుకుంటా డ్రైవరు వాడికి తెలియదు ఈడ కాళ్ళు అడ్డం ఉంది ఈడ బ్రేక్ బ్రేక్ కింద కాళ్ళు అడ్డం ఉంది చూడండి కాలు కాలు ఒత్తుతే తీరు పక్కవా ఒత్తుతే ఏమవుతుంది ఆడ ఈ బూడో ఈ ప్యాసింజర్ తిట్టారు కదా ఊరికి అట్లా అంతరా చేత్తు చేత్తు అది ఒత్తినప్పుడు ఏమవుతుంది ఆడ కాలు బూటో ఇట్లా చెప్పు ఉంటే ఫుల్ బ్రేక్ పడదు వీడి చూసురా ఇప్పుడు కొట్టు బ్రేక్ పడదు బ్రేక్ పడదు ఇమీడియట్ గా సీట్లన్నీ మార్పి ఆర్టీఓ బ్రేక్ చూడరు గారు మీ కథ వేరేలే చెప్పాలంటే మీ కథ చాలా ఉంది ఎందుకంటే నేను బస్సు ఉంటారు కాబట్టి లో ఈ టెప్ పైకి పోల్సిందే సీట్లు కట్ చేయాల్సిందే రోజులు టైం ఇస్తాను ముందర కూర్చుంటే క్వశ్చనే లేదు చూస్తున్నాడు ఉందో రాండి ఎక్కడుంది చెప్పండి ఎలా తె ఎలా కట్ అవుతుంది ఇది రోడ్ అనుకుంటే వీడి అనుకుంటే ఈడ ఉంటుంది కాదు ఒకరు చూపిరా ఒక్కరేకండి మొక్కరు పైకి పెట్టు నువ్వు పైకి పెట్టా చూడండి ఎట్టుందో డ్రైవర్ది కాదు ఈడ కూర్చుని ఇద్దరు డ్రైవర్ ఇది పరిస్థితి తాడిపత్రుల్లో గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా ఈడ డ్రైవర్ తప్పు నుంచి ఎవరు ఉండకూడదు మీ కర్మ గాలి చాలండి నాకు ముందర వేసుకోండి పైన వేసుకోండి అంతా వేసుకోండి మీరు వినరు మీరు వినరు బాధ అవుతుంది రండి నాకు కొడకల్ల చచ్చేపుడు ఎందుకు సార్ బస్సు యాక్సిడెంట్ కూడా ఐదు ఆరు సార్ ఇలా ముప్పై రెండు నీ ప్యాసేజ్లా నేను చెప్తానా ఆర్టీఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తున్నా ప్రతిసారిది ఫాలో కాండి ఏమిలా కూర్చోవడము మీ సంపాదన మీకుంది అందుకే ఏం చేసిన సాలైపోయి కడప దగ్గర వచ్చేసి అరిత కొట్టి ఆ విజయవాడలో కత్తితో నరికి వస్తాయి కలెక్టర్ గారు దయచేసి ఎస్పీ గారు ఇద్దరు ఏం ఎనర్జీ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ అదర్వైజ్ మనం రోజు ఇట్లా చూడాల్సి వస్తుంది ద మెయిన్ ప్రాబ్లం ముందర సీటోళ్ళే చూసినారు కదా ఎంత లో ఉంది డ్రైవర్ గా తగులుతాండి డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్ కలెక్టర్ అండ్ ఎస్పీ గారు ఫ్రంట్ సీట్ మార్చండి ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి ఇక్కడ ఎవరు కూర్చోకుండా దీనికి ఏమన్నా చేయాలా లేకపోతే ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయి